యాభై తొమ్మిదో అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డముగా వచ్చెను. మా పాపములు ఆయన ముఖమును మీకు మరుగు చేసెను కనుక ఆయన ఆలకింపకున్నాడు. దేవుని పిల్లలారా, ప్రపంచం దేవుని గురించి ఏమనుకుంటుందో, దేవుడు ఉంటే మమ్మల్ని ఎందుకు ఇలా విడిచిపెడతాడు, మేము ఇన్ని కష్టాలు, రోగాలు, బాధలు, చింతలు, సమస్యలు, చిక్కుల్లో ఉన్నాం. మేము అయ్యగారి చేత ప్రార్థన చేయించుకున్నాం, మేము ప్రార్థనలో ఉంటాం, దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని లోకంలో ఉన్న దేవుని నమ్ముకున్నామని చెప్పువారు ఆడే మాటలు అవి. బైబిల్ ప్రకారంగా దేవునికంటూ ఒక సిస్టమ్, మనుషులకి దేవునికి మధ్య ఒక చట్టం రాయబడింది, అది బైబిల్. దేవుని వల్ల నీకు ఏ సమస్య దేవుని మీద వచ్చిందో ఆ సమస్యను మనసులో పెట్టుకుని బైబిల్ చదువు. నీ ప్రార్థన ఎందుకు వినటం లేదో, నీ మాటలు దేవుడు ఎందుకు పట్టించుకోవటం లేదో అక్కడ వ్రాయబడుతుంది. దేవుడు మా ప్రార్థనలు వినటం లేదు అనుకునే వారికి దేవుడి సమాధానం, రక్షింపనేరకు ఉండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు. ఆయన చెయ్యవైనా ముడుచుకుపోయిందా, చిన్నదైపోయిందా? దేనికి? మనలను రక్షింపనేరకు ఉండునట్లు. మనల్ని రక్షింపకుండా ఆయన చెయ్యవైనా కొరచబడిపోయిందా?
ఆయన అంటున్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించకుండా నా చెయ్యి చిన్నదైపోయింది అనుకున్నారా? రక్షింపనేరకు ఉండునట్లు యెహోవా హస్తము, దేవుని చెయ్యి కొరచబడలేదు, చిన్నది కాదు. ఎవరైనా ఎక్కువ ధర్మాలు చేశారనుకోండి, ఎక్కువ సహాయాలు చేశారనుకోండి, వాళ్ళ గురించి ఏం మాట్లాడతారు పబ్లిక్? ఆయన చెయ్యి చాలా పెద్దదండి అంటే ఆయన దగ్గర పుచ్చుకునేవారు ఆయన ఇచ్చేటప్పుడు చాలా ఎక్కువగా ఇస్తాడు. ఇచ్చినప్పుడు పట్టుకెళ్ళిన వాళ్ళు వీరే ఆ పెద్ద ఆయన గురించి మాట్లాడతారు. ఆయన చెయ్యి చాలా పెద్దదండి. మరి దేవుని చెయ్యి, దేవుని చెయ్యి, దేవుని చెయ్యి ఇంకా పెద్దది. అంత పెద్ద చెయ్యి మనకెందుకు ఏ విషయంలోనూ న్యాయం జరగటం లేదు అనుకునే మీరు ముందు మీరు నమ్ముకున్న బైబిల్ని మీ విషయంలో ఏమనుకుంటుందో మీరు అది కానీ చదివితే మీకు అర్థమవుతుంది. రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, ఆయన చెయ్యి చిన్నది కాదు. అలాగే విననేరకు ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. అలాగని మీరు చేస్తున్న ప్రార్థనలు ఆయన వినటం లేదా? నా చెవులు మందంగా లేవే, నేను చెవిటివాడిని కానే. ఏమంటున్నాడు? నా చెయ్యి ఏమి, నా చెవులేమి మీరు చేసే ప్రార్థనలు వినకుండా ఉండడానికి మందం, వినబడలేని పరిస్థితి నా చెవులకు లేదే. మనల్ని అడుగుతున్నాడు ఆయన. మీరు అర్థించామంటున్నారు, మీ సమస్యలు చెప్పుకుంటున్నామంటున్నారు. ఏ సమస్యలు మీరు నాతో చెప్పారు? ఏమి చేయమని నన్ను అడిగారు? ఎలా మిమ్మల్ని ఆదుకోమని చెప్పారు? రక్షించడానికి నా చెయ్యి కానీ, మీ మాటలు వినకుండా నా చెవులు కానీ లేవే.
మీరేం మాట్లాడినా నేను వింటాను, మీరేం చేసినా నేను మిమ్మల్ని రక్షిస్తాను. ఎంతో ప్రేమగల తండ్రి మన ఎడల ఎంతో మక్కువ చూపిస్తాడు. ఆయనకి పిల్లలంటే చాలా ఆశ, మనం అంటే అపరిమితమైన ప్రేమ తండ్రికి. దేవుని పిల్లలారా, దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో మానవ సమాజానికి తెలియదు, ఇప్పటికీ గ్రహించటం లేదు. రెండవ వచనం,
మీ పాపములు
మొద మొదటి వచనంలోని చివరి మాట, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చును.
మీ దోషము మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను.
ఇంతకీ జరిగిన ఫాల్ట్ ఏంటంటే, మనం చేసే పాపాలు దేవునికి వినబడకుండా అయిపోయాయట. మన పాపాలు ఆ ప్రార్థన దేవుడు వినకుండా చేస్తున్నాయి, మనల్ని రక్షింపకుండా చేస్తున్నాయి ఆయన చేతులు. మనం చేసిన తప్పుల వలన దేవుడు మనల్ని రక్షింపనేరక ఉంటున్నాడు. తప్పు మనది, దేవుడిది కాదు. మీరు ఎన్నో పాపాలు చేస్తున్నారు. నన్ను నమ్ముకున్నామని చెబుతారు, నన్ను నమ్ముకుంటామని ప్రార్థన చేస్తారు, మీ అవసరాలన్నీ అడుగుతారు, నా అవసరాలు ఏమీ తీర్చారు. దేవుని పిల్లలారా, ఆలోచించండి. మన పాపాలే, మనం చేస్తున్న పాపాలు, దోషాలు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను.
అడ్డముగా వచ్చెను.
ముందు ఆ పాపాలు తీసేయండి, ఆ పాపాలు మానేయండి, అప్పుడు నన్ను అడగండి. మీరు చేసే పాపాలన్నీ చేసుకుంటూ పోతారు, మీకు కావలసినవన్నీ అడిగి అడుగుతారు. నీకు అవసరమైనప్పుడు, దేవుని అవసరత నీకున్నప్పుడు, ఒక సంవత్సరం తర్వాత, రెండేళ్ల తర్వాత, మూడేళ్ల తర్వాత నీ అవసరాన్ని బట్టి దేవుడా అని పిలుస్తావు, తండ్రి అని పిలుస్తావు. లేకపోతే అలవాటు, దేవుణ్ణి అలా పిలవటం అలవాటు, అలవాటు ప్రకారంగా చేస్తావు. నీ పాపాలు మానాలి, దేవుని ఇష్టాన్ని జరిగించాలి. అప్పుడు దేవుడు నీ మాటలు వింటాడు. నా మాట దేవుడు వినటం లేదని నీ ముందు నీ పాపాలను మానేసుకున్నావా లేదా అది ముందు ఆలోచించు. అందుకే అంటున్నాడు, మీ పాప మీ దోషము మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను, కనుక ఆయన మీ ప్రార్థనలు ఆలకింపకున్నాడు.
మీ దేవునికి అడ్డముగా వచ్చెను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను. కనుక ఆయన ఆలకిం
ఇది సరి చేస్తారనుకోండి, మీ మాటలు దేవుడు వింటాడు. ఇది కానీ సరిచేశారు అనుకోండి, మీ మాటలు మీ ప్రార్థనలు మీ దేవుడు వింటాడు. పిల్లలంటే ఆయనకు అపారమైన ప్రేమ. మాకు దేవుడు కనబడ్డు, మాతో ఉండడు అని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వంటే పిచ్చి ప్రేమ దేవునికి. అది మీరు తెలుసుకోవాలి. నీకు మీ ఆవిడంటే ప్రేమ, ఆమెకి నీ భర్త అంటే ప్రేమ, పిల్లలంటే ప్రేమ, బంధువులంటే ప్రేమ, పని అంటే ప్రేమ. నీ పనులు ఉదయం లేచినప్పటి నుంచి అలసిపోయి మంచానికి చేరినంత వరకు నువ్వెప్పుడు నీ సొంత పనుల గురించే ఆలోచిస్తున్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం
అది అందరిని తమ సొంత కార్యములు చూచు. రెండో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనం.
రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అందరును రెండవ అధ్యాయం
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఇరవై ఒకటో వచనం. అందరును
అందరూ
తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు.
తమ సొంత కార్యాలే చూసుకుంటున్నారు.
కానీ
అందరూ వాళ్ళ వాళ్ళ సొంత పనులే.
అందరూ వాళ్ళ వాళ్ళ సొంత పనులే చూసుకుంటున్నారు.
యేసుక్రీస్తు కార్యములను
యేసుక్రీస్తు కార్యములను చూడరు.
చూడరు.
బైబిల్ చెప్పింది. ఎందుకు చూస్తారు నీ పని? దేవుడు ఎందుకు చూడాలి నీ పని? ఎందుకు చెయ్యాలి నీ అవసరాలన్నీ తీరునట్లు ఆయన సహాయాన్ని? నిన్ను దేవుడు ప్రేమించాడు, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మరి ప్రేమించిన వారిని ప్రేమను పొందాలంటే నువ్వు ప్రేమించిన యేసుని అభిమానంగా చూడాలి. ఆయన అప్పగించిన బాధ్యతలు నువ్వు భూమి మీద నెరవేర్చాలి. మన జీవితాల్లో జీవితకాలం ఎన్నో సంవత్సరాలు దాటిపోయాయి మనందరికీ. కానీ ఏ రోజైనా అమ్మా నేను దేవుని కోసం పలానా పని చేయాలి, మర్చిపోతాను అని రాసుకుంటున్నావా? నీ పనికిరాని భూమి మీద పనులన్నీ డైరీ రాసుకుంటావు. నీ పనికిరాని పనులన్నీ డైరీలో రాసుకుంటావు. కానీ నీ దేవుని ప్రేమ, నీ ఆయన ఆయన పనులు చెయ్యాలని నువ్వెక్కడైనా రాసుకొని జ్ఞాపకార్థంగా చేస్తున్నావా? తీసి వ్రాయు. దేవుని పనే కదా, తర్వాత చేయొచ్చులే. నిర్లక్ష్యత. మరి నిన్ను ఎందుకు ఆదుకుంటాడు? దేవుని పిల్లలారా, ఇజ్రాయెల్ ఇరాన్ని నాశనం చేద్దాం అనుకుంటుంది. ఇరాన్ ఇజ్రాయెల్ని నాశనం చేయాలనుకుంటున్నారు. ఒకరికి ఒకరు నాశనాలు కోరుకుంటున్నారు అంటే వీళ్ళు దేవుని పనులు చేసేవాళ్ళ కాదు, స్వార్థపరులు, కక్షదారులు. వాళ్ళ వాళ్ళ క రాక్షసత్వాన్ని కక్కుకుంటున్నారు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ యుద్ధ యుద్ధంలో మునిగిపోయాయి. మూడో ప్రపంచ యుద్ధం ఎప్పుడా అని ఎదురు చూస్తుంది లోకం, భయపడుతుంది. కనీసం ఒక అన్నం మెత్తు కూడా నోటికి వెళ్ళని పరిస్థితి ఆ బాంబు గాని ప్రయోగిస్తే. యురేనియం.
దేవుని పిల్లలారా, ఇక దేవుని గురించి ఆలోచించడానికి వాళ్ళకెక్కడ టైం ఉంది? ఎవరితో యుద్ధం చేద్దాం, ఎవడికి మారణాయుధాలు అమ్ముదాం, ఎవడి ఎవడి దగ్గర మారణాయుధాలు కొనుక్కుందాం, అత్యాధుని అత్యాధునికమైన మా మారణాయుధాలు ప్రపంచంలో ఏ దేశం దగ్గర ఉన్నాయి అని వెతుకుతున్నారు, అని వెతుకుతున్నారు. రష్యా అమ్ముతుంది, చైనా అమ్ముతుంది, అమెరికా అమ్ముతుంది, ఇజ్రాయేల్ అమ్ముతుంది, ఇరాన్ అమ్ముతుంది, పాకిస్తాన్ అమ్ముతుంది, ఇండియా అమ్ముతుంది, అన్నీ అమ్ముకుంటున్నాయి. మారణాయుధాలు అమ్ముకుంటున్నాయి, మనుషులను చంపేవి, మనుషులను చంపే మారణాయుధాలని అమ్ముకుంటున్నారు. ఇక దేవునికి, దేవుడి దగ్గరికి ఇంకా చంపుకోవడానికి దేవుడి దగ్గర ఉండవు. అమర ప్రేమ, ఆయన ఎప్పుడూ ప్రేమకి అధిపతి, ఆయన ఎప్పుడూ ప్రేమ అయి ఉన్నాడు. వాళ్ళు యుద్ధాలు చేసుకుంటుంటే దేవుడు మనోదుఖంతో బాధపడుతున్నాడు. అందరూ ఆయన పిల్లలే, ఇజ్రాయేలీలు ఆయన పిల్లలే, ఇరానీయులు ఆయన పిల్లలే, ఇండియన్స్ ఆయన పిల్లలే, పాకిస్తాన్ వాళ్ళు ఆయన పిల్లలే, ప్రపంచంలో అందరూ దేవుని పిల్లలే. కానీ దేవుని పిల్లలు దేవుని పిల్లలుగా లేరు, వాళ్ళు సాతాను పిల్లలుగా మారిపోయారు. దుష్టుని కార్యక్రమాలే చేస్తున్నారు. అందుకే మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. మీ చేతులు, మూడవ వచనం, మీ చేతులు రక్తము చేతను మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. మీ చేతులు రక్తము చేతను మీ వ్రేళ్ళు దోషముల చేతను అపవిత్రపరచబడి ఉన్నది. మీ పెదవులు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి మాటలాడుకున్నది. నీతిని బట్టి ఎవడు సాక్ష్యం పలుకడు, సత్యమును బట్టి ఎవడు వ్యాజ్యమాడడు. అందరూ వ్యర్థమైన వ్యర్థమైన దాన్ని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు. చెడుగును చెడుగును గర్భము ధరించి పాపము పాపమును కందురు.
ఇలా అయిపోయింది మానవత్వం. ఇంకా దేవుడు ఎక్కడ ఉన్నాడు చెప్పండి? అలాగే వీడు యుద్ధాలు మానుకుంటారా? మానుకోరు, చంపుకోవటాలే. ఇక దేవుడు ఎంత బాధ, ఎప్పుడు క్రీస్తుకు పూర్వం ఏడెనిమిది వందలు సుమారు సంవత్సరాల క్రితం యెషయా గారు రాస్తున్న మాట, క్రీస్తుకు పూర్వం. ఇప్పుడు క్రీస్తు శకం రెండు వేల ఇరవై ఐదు, క్రీస్తుకు ముందు సుమారు ఏడెనిమిది సంవత్సరాలు, సుమారు మూడు వేల సంవత్సరాలుగా దేవుడు బాధపడుతున్నాడు. ఏమని? మీ చేతులు రక్తము చేతను, మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి, మీ పెదవులు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నది, నీతిని బట్టి ఎవడు సాక్ష్యము పలుకడు, అంత అబద్ధాలే అన్నీ. సత్యమును బట్టి ఎవడు వ్యాజ్యమాడడు, అంత అబద్ధం అసత్యాలే. అందరూ వ్యర్థమైన వ్యర్థమైన దాన్ని నమ్ముకొని మోసపు మాటలు పలుకుదురు, చెడును గర్భము ధరించి పాపమును కందురు. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయం పదిహేను వచనం. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయం పదో వచనం.
మీరు మీ చేతులు చాపునప్పుడు,
మీరు, దేవుడు అంటున్నాడు మనల్ని, మీరు మీ చేతులు చాపుతారే,
అప్పుడు మిమ్మును చూడకుండా
అప్పుడు మిమ్మల్ని చూడకుండా నా కన్నులు కప్పుకుంటాను.
నా కన్నులు కప్పుకొందును.
మీరు చేతులు చాపుతారా? నేను అసలు మిమ్మల్ని చూడబోదేదు.
మీరు బహుగా ప్రార్థన చేసినను.
మీరు చేతులు చాపినా నేను కళ్ళు మూసుకుంటాను, మళ్ళా నాలో జాలి పుట్టి మీకు సహాయం చేసేస్తానేమో అని. దేవుడు మీరు చేతులు చాపినప్పుడు మీ మాటలు విని జాలిపడిపోయి మళ్ళా మీకు నేను సహాయం చేసేస్తానేమో అని నా కళ్ళు నేనే మూసుకుంటాను అంటున్నాడు. చూడండి, ఏమన్నాడు ఆయన?
మీరు మీ చేతులు చాపునప్పుడు
మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును.
మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను
మీరు బహుగా దీర్ఘ ప్రార్థన ఏడ్చుకుంటూ ప్రార్థన చేసినా
నేను వినను.
నేను వినను. చూడండి ఉన్నదో లేదో, మీ ప్రార్థన నేను వినను, మీ చేతులు చాపడం నేను చూడను,
నా కన్నులు కప్పుకొందును.
నా కళ్ళు కప్పుకుంటున్నాను మీరు చేతులు చెప్తే. అదే అధ్యాయంలో యాభై అదే పుస్తకంలో యాభయో అధ్యాయం యెషయా గ్రంథము యాభయో అధ్యాయం ఒకటో వచనం. యెషయా గ్రంథము యాభయో అధ్యాయం ఒకటో వచనం.
ఒకటో వచనం. మీ దోషములను బట్టి
మీ దోషాలు, మీ పాపాలు, మీ నేరాలు, మీ ఘోరాలను బట్టి,
మీరు అమ్మబడితిరి.
మీ పాపములు బట్టి మీరు అమ్మబడితిరి. సైతాన్ గడికి అమ్మి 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 అమ్ముకున్నారు మీరు. మీరు సాతాన్ గడి పక్క వెళ్ళిపోయారు. దుష్టునికి మీరు సపోర్ట్ చేస్తున్నారు. వాడు దుష్టక్రియలే మీ జీవితాల్లో ఎక్కువగా కనబడుతున్నాయి.
అంతే.
మీ పాపములను బట్టి,
మీ దోషములను బట్టి మీరు అమ్మబడితిరి.
మీ దోషములను బట్టి మీరు అమ్మబడితిరి. సాతానుగాడు కొనుక్కున్నాడు మిమ్మల్ని, అమ్ముడు పోయారు మీరు, పాపానికి అమ్ముడు పోయారు, మానరు. ఎవరు ఎన్నిసార్లు ఎన్ని బాధలు పడి మీకు ప్రసంగాలు దేవుని వాక్యము నుండి చెప్పినా మీరు నమ్మరు, వెంటనే మర్చిపోతారు. యిర్మీయా గ్రంథము ఏడో అధ్యాయం, క్షమించండి, యిర్మీయా గ్రంథము ఐదో అధ్యాయం
ఇరవై ఐదో వచనం. ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
మీ దోషములు
మీ దోషాలు, దేవుడు అంటున్నాడు, మీ దోషాలు
వాటి క్రమమును తప్పించెను.
వాటి క్రమమును తప్పించెను. ఏటి? ఏ ఏ కాలాలను మీకు తొలకరి వాన కడవరి వాన అని వానలు ఇచ్చేవాడు దేవుడు.
ఋతుపవనాలు వస్తున్నాయంటే ఫలానా తేదీల్లో వర్షాలు పడతాయని రైతులకు తెలిసి వాళ్ళ భూములు వర్షాలు పడకముందే దున్నేసి ఇప్పుడు దున్నుతున్నారు, రెడీగా నేల పెట్టుకుంటారు. వర్షాకాలంలో వర్షాలు, ఎండాకాలంలో ఎండలు, చలికాలంలో చలి, వసంతకాలంలో పూతలు, ఆ కాలాలన్నీ మారిపోయాయి. ఎండాకాలంలో వర్షాలు, కిందటి నెల ముందు నెల చూస్తుంటే ఎండలు మండి ఎండలు మండిపోయేవి, భయంకరమైన వర్షాలు, అకాల వర్షాలు, ఎన్నో దేశాలు మునిగిపోయాయి, వరదల బారిన పడ్డాయి.
మీ దోషములు వాటి క్రమమును తప్పించెను.
మీ దోషములు వాటి క్రమాన్ని మీ పాపాలే పడే కాలంలో వర్షాలు పడకుండా తప్పిస్తున్నాయి మీ పాపాలు.
మీకు మేలు కలుగ
జాగ్రత్తగా వినాలి ఇది. మీ పాపాల వల్లనే వర్షాకాలంలో పడవలసిన వర్షం పడకుండా అది ఎండాకాలంలో పడుతుంది పడుతుంది. మీ పాపాలే
మీ దోషములు వాటి క్రమమును తప్పించెను.
మీ దోషములు వాటి క్రమమును తప్పించేయి.
మీకు మేలు కలుగకుండుటకు
మీకు మేలు కలగకుండా
ఉండుటకు మీ పాపములే కారణములు.
మీ పాపములే కారణం. మీకు ఎందుకు మేలు కలగటం లేదో తెలుసా? మీ పాపాలు. మీరు పాపాలు చేయకుండా ఉంటే మీకు అన్ని మేలులే. ఏటోనండి అసలు ఏమీ జరగటం లేదండి మాకు. మరి మా కష్టాలు ఎప్పుడు తీరుస్తాడో ఆ దేవుడు. నీ కష్టాలు మళ్ళీ ఆయన ఎప్పుడో తీరుస్తాడో ఆ దేవుడు, మళ్ళీ ఆయన మీద నింద వేయడం ఏంటో ఈ కష్టాలు ఏంటోనమ్మా దేవుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఆయన నిన్ను పట్టించుకోకపోవడం కాదు, నువ్వు ఆయన్ని పట్టించుకోవటం లేదు, అది తెలుసుకో ముందు. దేవుడి మీద నిందలు వేసే ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ గురించి నువ్వు ఆలోచించు. దేవుని పిల్లలారా, ఆదివారం, సోమవారం, మంగళవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం, ఈ వారం రోజులు మన సంఘంలో స్త్రీలు కానీ, పురుషులు కానీ, యవనస్తులు కానీ, వృద్ధులు కానీ తండ్రి పనుల్లో లీనమై ఉంటారు. అది పట్టణంలో ఏ సంఘం ప్రతిరోజు దేవుని పనిలో ఉండదు. అలా ఉన్న ఏకైక సంఘం మీరే. మరలా రేపు సోమవారం మంగళవారం పిల్లలు సువార్తకు వెళ్ళిపోతున్నారు పక్కనున్న పల్లెటూళ్ళకి. ఎందుకంటే పట్టణాల్లో ఉన్నవారు వినడానికి టైం ఉండదు వాళ్ళకి. సినిమాలు, సరదాలు, తిరగడాలు, ఉద్యోగాలు, పిల్లలకు బడులు, ఇలా పోతారు అందరూ. దేవుని మాటలు వినడానికి కానీ, దేవుని మాటలు చేయటానికి కానీ వాళ్ళు ఒప్పుకోరు. అందుకే పల్లెలకు పోతారు సువార్త ప్రకటించడానికి. మీ పనిని మీరు అలాగే కొనసాగించండి. దేవుడు తన కుమారుడని యేసును పంపబోతున్నాడు. వినాశనానికి ముందు సృష్టిలో జరిగే అనర్థాలన్నీ ముందే చెప్పాడు బైబిల్లో. అవన్నీ కల్లారా మనం చూస్తున్నాం ఈరోజు. ఎప్పుడైనా రావచ్చు. వచ్చినప్పటికి మీరు సిద్ధంగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించాలి.